హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం ద్విరుక్త టకారాదేశ సంధి గురించి తెలుసుకుందాం. ద్విరుక్త టకారాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే కరు, చిరు, కడు, నడు, నిడు శబ్దముల రడలకు అచ్చు పరంబగునప్పుడు ద్విరుక్త టకారంబగు. రడలకు అంటే ఇక్కడ కరు, కరు అంటే లాస్ట్లో రకారం అనేది ఉంది కదా. చిరు అంటే ఇందులో రకారం అనేది ఉంది కదా. కడు అంటే డకారం ఉంది కదా. ఈ రకారానికి డకారానికి ఏంటి అచ్చు అనేది పరంబైతే ద్విరుక్త టకారం అనేది వస్తుంది. ద్విరుక్త టకారం అంటే టా అనేది టాకి టావొత్తు అనేది వస్తుంది. ఇక్కడ టు, టూ అంటే టకారమే కదా, ఇది టకారం అనేది రెండు సార్లు వస్తుంది కాబట్టి టాకు టావొత్తు అనేది వస్తుంది. దీన్ని ద్విరుక్త టకారం అని అంటారు. ఉదాహరణ చూద్దాం. కరు ప్లస్ ఉసురు. కరు అంటే ఇక్కడ రు అనేది రకారమే కదా. రకారానికి అచ్చు పరంబైతే ఈ రకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఈ అచ్చు అనేది పరంబైతే ఏమవుతుంది? టూ అనేది వస్తుంది. టాకి ఊ అనేది పరంబైతే టూ అనేది వస్తుంది. కుట్టుసురు. నెక్స్ట్ చిరు ప్లస్ అడవి. ఇక్కడ రకారానికి అచ్చు అనేది పరంబైతే ఇక్కడ రకారం అనేది రకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఈ టాకి ఈ ఆ అనేది కలిస్తే ఏమవుతుంది? ఠా అనేది అవుతుంది కదా. ఇగో చిట్టడవి, టాకి టావొత్తు. నెక్స్ట్ కడు ప్లస్ ఎదుట. ఇక్కడ డకారానికి అచ్చు అనేది పరంబైతే ఈ డకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. అంటే ద్విరుక్త టకారం అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఈ టూకి ఏ అనేది చేరడం వల్ల టే అనేది వస్తుంది. ఇగో కట్టెదుట, ఇక్కడ ద్విరుక్త టకారమే వచ్చింది కదా, అంటే టాకి టావొత్తు అనేది వచ్చింది కదా. నెక్స్ట్ నడు ప్లస్ ఇల్లు. నడు డూ ప్లస్లో ఏమొస్తుంది? టా, ద్విరుక్త టకారం అనేది వస్తుంది. ఇక్కడ డూ అనేది తొలగిపోయి డూ ప్లస్లో టా అనేది వస్తుంది. టాకి ఈ అనే అచ్చు పరంబైతే ఈ డకారానికి అచ్చు అనేది పరంబైతే ఇక్కడ డకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. ఈ టూకి ఈ అనేది చేరడం వలన టీ అనేది అవుతుంది. నట్టిల్లు. నెక్స్ట్ నిడు ప్లస్ ఊర్పు. నిడు డు డకారానికి అచ్చు అనేది పరంబైతే ఈ డకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. ద్విరుక్త టకారం అనేది వస్తుంది. అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఈ టూకి ఊ అనేది చేరడం వలన టూ నిట్టూర్పు అనేది అవుతుంది. నెక్స్ట్ చిరు ప్లస్ ఎలుక. ఇక్కడ రకారానికి అచ్చు పరంబైతే ఈ రకారం ప్లేస్లో టకారం అనేది వస్తుంది. ఈ టకారానికి ఏ అనే చూ ఏ అనే అచ్చు పరంబైతే టే అనేది వస్తుంది. చిట్.